అంటే తెలుగులో ఇప్పుడు త్రినయని సీరియల్ కాకుండా అంతకు ముందు కూడా మీరు ఒక 2-3 సీరియల్స్ చేస్తున్నారు. సో తెలుగు ప్లాట్ఫామ్ కి ఎందుకు వచ్చారు అసలు? ఎవరు అంటే ఎవరు మీకు ఫస్ట్ అవకాశం ఇచ్చారు?
నాకు యాక్చువల్లీ నిన్నే పెళ్ళాడితే నా తెలుగులో ఫస్ట్ సీరియల్. దానికి ఏంటంటే దాంట్లో అనుష చేసింది. అనుష ఇలా ఒక క్యారెక్టర్ని వెతుకుతున్నాము అన్నప్పుడు తను నన్ను రెఫర్స్ చేసిందంట, ఇలా ఉన్నారు చూడండి అని. సో నేను అనుషతో ఒక ప్రాజెక్ట్ చేశా కన్నడలో, రాధారమణ అని. సో అప్పుడు వాళ్ళు నన్ను ఫోటో చూసి ఫేస్బుక్లో, యాక్చువల్లీ ఫేస్బుక్లో నా ఇది ప్రొఫైల్స్ అన్ని చూసి తర్వాత నాకు కాల్ చేశారనమాట, అన్నపూర్ణ స్టూడియోస్ నుంచి.
స్టూడియోస్ నుంచి. ఓకే, ఫస్ట్ అంటే సీరియల్ అన్నపూర్ణ స్టూడియోస్ కి వర్క్ చేస్తారు.
సో అన్నపూర్ణనే స్టార్ట్, ఇప్పుడు కూడా అన్నపూర్ణలోనే <laughs> ట్రావెల్ అవుతున్నాను. సో అన్నపూర్ణ అండ్ జీ తెలుగు రెండు నాకు ఇది ప్లాట్ఫామ్ అనమాట తెలుగులో.
త్రినయని సీరియల్కి వచ్చేసరికి అంటే మంచి నెగిటివ్ రోల్ అయినా సరే మీకంటూ ప్రత్యేకమైన అంటే తిలోత్తమ అనే పేరుకి అందులో చాలా మంచి గుర్తింపు ఉంది, రైట్? చెప్పుకోవాలంటే అంటే ఆ క్యారెక్టర్ కోసమే కొంతమంది సీరియల్ చూడడం కూడా జరుగుతుంది. So what about that?
Actually Tilottama character నాకు వచ్చింది అదృష్టం అని చెప్పుకోవాలి. Because అది వేరే ఎవరో చేయాల్సిన ఒక క్యారెక్టర్ లాస్ట్ మూమెంట్లో అక్కడ ఇదవ్వట్లేదు అని నాకు వచ్చింది. అప్పుడు నేను నిన్నే పెళ్ళాడితే చేస్తున్నా, అది కూడా అన్నపూర్ణ ప్రాజెక్టే కాబట్టి. సో వాళ్ళు ఏం చేశారు, సరే ఓకే పవిత్రని ట్రై చేద్దాం దీనికి అని. సో దాంట్లో లుక్ వచ్చేసరికి నేను కరెక్ట్గా సెట్ అయ్యాను అన్నమాట. అంటే ఇప్పుడు ఒక నెగటివ్, ఒక విలన్ అంటేనే ఆ లుక్ వేరేలా ఉంటుంది అని అనుకుంటారు, ఎక్స్పెక్ట్ చేసుకుంటారు. ఒక రగడ్ లుక్ లేకపోతే ఒక చూస్తేనే నెగటివ్ ఫేస్ అనిపిస్తుంది. కానీ ఇక్కడ పాజిటివ్ ఫేస్, దాంట్లో ఒక నెగటివ్ ఉంది అని చూపించింది తిలోత్తమ క్యారెక్టరు. సో ఆ క్యారెక్టర్ని నేను ప్రెజెంట్ ఎలా చేశానో అది ఆడియన్స్ బాగా తీసుకున్నారు. సో అది నా అదృష్టం అని చెప్పుకోవాలి అంతే.
అంటే నిజంగా అంటే కొన్ని కొన్ని సినిమాస్ లో కూడా చూస్తే మనము ఫేస్ అంతా పాజిటివ్ గా ఉంటుంది, లోపలంతా నెగిటివిటీ అన్నట్టు ఉంటుంది.
అవును.
సో సేమ్ ఒక సినిమా చూస్తుంటే మనకి ఒక ఎలాంటి ఫీలింగ్ వస్తుందో ఇది చూసినా కూడా సేమ్.
ఇక్కడ కూడా ఇప్పుడు ఒక మదర్ అంటే ఏంటి, ఆ సాఫ్ట్ ఫేస్, సాఫ్ట్ కార్నరు, నాన్న ముద్దు బంగారం అనుకొని టక్కమని ఆ విలనిజం చూపించడం.
సీరియల్ స్టార్టింగ్ టైంలో మేడం మేము చూసినప్పుడు అనిపించింది, ఆహో ఈవిడ చాలా అంటే కొడుకుని ఎంత బాగా చూసుకుంటున్నారో అన్నప్పుడు ఎపిసోడ్స్కి వెళ్ళే కొద్దీ ఆ రోల్
అవును, ఆ ఇంట్రడక్షన్ తిలోత్తమ అని క్యారెక్టర్ ఎప్పుడు ఇంట్రడ్యూస్ అవుతుందో అప్పుడు ఆడియన్స్ కి షాక్ అవుతుంది, ఓ దీని వెనక ఇలాంటి ఫేస్ కూడా ఉందా ఒకటి అని.
చాలా మంది కనెక్ట్ అయ్యారు దానికే. అంటే ఫస్ట్ లో చూసినప్పుడు ఎలా ఉన్నా ఆ నెగిటివ్ క్యారెక్టర్ బయటపడే కొద్దీ చాలా మంది కనెక్ట్ అయిన సిచ్యువేషన్.
అవును, అండ్ చాలా మంది తిట్టుకుంటున్నారు కూడా.
ఆబ్వియస్లీ నెగిటివ్ రోల్ అంటేనే అలా ఉంటుంది.
అండ్ ఇంకొకటి ప్లస్ పాయింట్ ఏంటంటే నా డ్రెస్ సెన్స్, నా బ్లౌజ్ సాడ్, దానికి కూడా చాలా మంది ఫ్యాన్స్ అయిపోయారు. అండ్ నాదొక సిగ్నేచర్ దానికి కూడా చాలా మంది. అండ్ ఐబ్రో లేపడం, ఇదంతా కొంచెం ఆ మేనరిజం అనేది నేను కొంచెం యాడ్ చేసుకుంటూ వచ్చాను. ఎందుకంటే ఇప్పుడు ఆడియన్స్‌కి ఏదైనా స్పెషల్‌గా చూపించినప్పుడే ఒక అట్రాక్ట్ అవుతాము. నేను నార్మల్‌గా ఏదో ఒకటి డైలాగ్ చెప్పాలి, వెళ్ళిపోవాలి అనుకుంటే అది అవ్వదు. సో, అందుకే.
సో ఏంటంటే ఇప్పుడు ఇందులో విషయానికి ఇదే తిలోత్తమ క్యారెక్టర్కి వచ్చేసరికి మీరు అన్నట్టు మీ డ్రెస్సింగ్ కి చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు. అంటే మీరు చూసారో లేదో మీ ఎపిసోడ్స్ చూస్తున్నప్పుడు మేడం మీ డ్రెస్ చాలా బాగుంది, ఈ సారీ చాలా బాగుంది, ఎక్కడ తీసుకున్నారు, ఇలాంటి కామెంట్స్ కూడా చాలానే వస్తుంటాయి. సో ఆ డ్రెస్సింగ్ అనేది మీరు చూసుకుంటారా లేదంటే మీకు?
నేనే. నేను ఇంకొకటి ఏం చేస్తానంటే దేనికి మ్యాచింగ్ నేను చేసుకోను. మిక్స్ అండ్ మ్యాచ్ చేస్తా. సో, ఆ మిక్స్ అండ్ మ్యాచ్ అనేది ఆ కలర్ ఇప్పుడు ఒక బ్లూ కలర్‌కి రెడ్ వేసుకుంటా బ్లౌజు. ఒక గ్రీన్ ఉంటే దానికి పింక్ వేస్తా. సో, ఆపోజిట్ కలర్ ఏంది అది అట్రాక్ట్ చేసింది ఆడియన్స్‌ని. మనం కూడా ఇలాగే ట్రై చేయొచ్చు కదా అని చాలా మంది అన్నారు. నాకు ఇప్పుడు ఇన్‌స్టాలో కూడా చాలా కమెంట్స్ వస్తాయి కదా! మీరు ఎక్కడ తీసుకుంటారు? మీరు ఎక్కడ స్టిచ్ చేపిస్తారు?
ఎక్కడ సార్ షాపింగ్ చేస్తారా?
సో, అదంతా.
అవును.
అండ్ జ్యువెలరీస్ కూడా హెవీగా వేసుకోకుండా సింపుల్‌గా, సింపుల్ కాస్ట్యూమ్ రిచ్‌గా ఉండాలి. యాక్సెసరీస్ కొంచెం సింపుల్‌గా ఉంటే ఆ లుక్కే వేరే ఉంటది. సో, అలా.
కానీ మంచి ట్రెండ్ అయితే సెట్ చేసేసారు మీరు. శారీస్ కంటే ఒక అమ్మాయిలకి ముఖ్యంగా చూసేదే అది. సీరియల్స్ లో ఎక్కువ అమ్మాయిలు ఏంటంటే జనరల్ గా వీళ్ళు ఏం డ్రెస్ వేసుకున్నారు ఏంటి
ఫస్ట్ అది చూస్తారు. తర్వాత తను ఏం డైలాగ్ చెప్తుంది. తర్వాత.
తర్వాత చూస్తారు. సో ఒక ట్రెండ్ అయితే ఒక మార్క్ సెట్ చేసేసారు. సో ఈ త్రినయని చేసే హీరో హీరోయిన్ వీళ్ళు కూడా కన్నడ వాళ్ళే సో వాళ్ళ గురించి ఏం చెప్తారు మీరు?
అవునవును. కన్నడ వాళ్ళు.
అంటే ఇద్దరికి కూడా అంటే ఆ అబ్బాయి పరంగా కూడా హీస్ the number 1, అంటే చాలా బాగా చేస్తాడు తను, అండ్ ఆ అమ్మాయి కూడా అలాగే.
అవును. అండ్ ఇంకొకటి ఏంటంటే వాళ్ళిద్దరిలో ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే ఇద్దరు డౌన్ టు ఎర్త్. ఒక యాటిట్యూడ్ గాని ఇప్పుడు నేను హీరో, నేను హీరోయిన్ అది ఏమీ లేదు. మీరు ఏ సీన్ చెప్పినా చేస్తారు. పాప ఆషిక అయితే బిగినింగ్ డేస్‌లో మరీ రన్ చేయాలి. రన్, రన్, రన్ వర్షంలో రన్, ఎండలో ఇది చేయాలి. పాప చాలా కష్టపడింది అమ్మాయి. అండ్ ఈవెన్ చందు కూడా చాలా డౌన్ టు ఎర్త్. అంటే ఒక ప్రొఫెషనల్‌గా ఎలా ఉండాలి.
బ్యాడ్ అది అతని లుక్ అంటే ఎలా ఉంటుందంటే ఆ హీరోది చందుది చాలా డిఫరెంట్ గా ఉంటుంది. అంటే మంచి మేనరిజం కనిపిస్తూ ఉంటుంది అంద అబ్బాయి.
వాడు కొంచెం ఫిట్‌నెస్ మెయింటైన్ చేస్తాడు మంచిగా. ఫిట్‌నెస్ లవ్వర్ వాడు. సో, అదంతా కాన్సంట్రేట్ చేసుకొని సో, ఆ క్యారెక్టర్‌కి పక్కా సెట్ అయ్యారు ఇద్దరు.
అంటే ఈ అమ్మవారు, ఈ పూజ, ఈ కాన్సెప్ట్ అంతా కూడా అంటే ఇప్పుడు జీలో వచ్చే సీరియల్స్ లో కొత్తగా ఉన్న సీరియల్ అది. సో
ప్రతి సీన్, ప్రతి కంటెంట్ కూడా దాంట్లో చాలా కొత్తగా ఉంటది. దానికి మెయిన్ రీజన్ ఏంటంటే అంజన్ గారు రైటర్. ఆయన ఏంటంటే ఇప్పుడు మనం అబ్జర్వ్ చేస్తాం. ఇప్పుడు ఒకే సీరియల్ అన్ని సీరియల్స్‌లో అదే ప్యాటర్న్ ఫాలో అవుతూ ఉంటారు. కానీ త్రినయని అలా కాదు. ఒక్కొక్క సీన్‌కి ఒక్కొక్క డిఫరెంట్, డిఫరెంట్, డిఫరెంట్ కంటెంట్ ఉంటది. ఒక పూజ, ఆ పూజ అనేది దాంట్లో ఒక మీనింగ్ ఏంటి అనేది ఆడియన్స్‌కి చెప్తాము. ఆ ఒక పండగ చేస్తాము అంటే దానికి ఎందుకు పండగ చేస్తాము అనేది ఆడియన్స్‌కి చెప్తాము. సో, ఇలాంటి కొత్త కొత్త కంటెంట్ దానివల్ల ఆడియన్స్‌కి రీచ్ అవుతుంది బాగా.
ఎవరో వస్తారు, ఏదో చేస్తారు అని ఎందుకు ఎదురు చూస్తావు? రా, నీ ఊర్లో ఉన్న సమస్యలని నువ్వే పరిష్కరించు. నీ ఇల్లే కాదు, నీ ఊరు కూడా నీదే. ఇప్పటి వరకు మీపై ఎన్నో దాడులు, దౌర్జన్యాలు జరిగినా చూస్తూ ఉన్నారు. మీ చుట్టూ జరిగే అన్యాయాన్ని వీడియో తీసి ఈ క్రింద ఉన్న నంబర్కి పంపించండి. మీ ఊర్లో జరిగే వింతలు, విశేషాలు మరియు మీలో కానీ మీ చుట్టుపక్క వాళ్ళలో కానీ ఏదైనా స్పెషల్ టాలెంట్ ఉన్నా కూడా మమ్మల్ని సంప్రదించండి. ఈ ప్రపంచానికి హిట్ టీవీ మిమ్మల్ని పరిచయం చేస్తోంది. హిట్ టీవీ, ఇది సామాన్యుడి టీవీ.